వేడి వేడి యమ్మీ యమ్మీ డెలీషియస్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. అమ్మా, ఈరోజు ఏం స్పెషల్ చేస్తున్నావు?
ఇగో ఇలా మురకశిల కార్తీ కదా, అయితే ఫిష్ తినాలి కదా, అందుకనే మనం ఇగో కొర్రమట్టలతోటి పులుసు చేద్దాము.
ఓకే.
ఇక ఈ చేపతోటి ఫ్రై.
ఓకే, ఈరోజు రెండు స్పెషల్స్ అన్నమాట. ఈరోజు ఏం రోజు అమ్మమ్మ?
మురకశిల కార్తీ.
ఓకే, ఈరోజు ఫిష్ తినాలంట, అందుకే అమ్మమ్మ ఈరోజు ఇదేం చాలు.
ఫిష్ పులుసు, బొమ్మ చేపలు.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి మరి?
ఇక మనము ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై చేసుకోవాలి నూనెలో.
ఓకే. ఇప్పుడు ఆనియన్స్ని, చిల్లీస్ని ఫ్రై చేసుకోవాలా అమ్మమ్మ?
ఫ్రై చేసి ఇది మిక్స్ చేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై కావాలి.
ఓకే. అమ్మా, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇక కొంచెం కొబ్బరి మనం ఇట్లా కాల్చి వేయాలి చేపల పులుసులో.
ఓకే.
చేపల పులుసు ఇట్లా కొంచెం కొబ్బరి వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. మన పులుసు కూడా చిక్కగా ఉంటుంది, నీళ్ళు నీళ్ళు ఉండదు అన్నట్టు.
ఓకే.
కొబ్బరి కూడా వేసేద్దాం.
ఓకే.
కొబ్బరి కాల్చినాము. పులుసులకు కాల్చి వేయాలి.
ఓకే.
ఇక ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయింది, ఎక్కువ ఫ్రై కావద్దు, లైట్గా ఫ్రై కావాలి అన్నట్టు.
ఓకే. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలా?
మిక్స్ చేయాలి.
ఓకే. ఇప్పుడు ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
ఇక కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర.
ఓకే. వీటిని కూడా ఇప్పుడు ఫ్రై చేసుకోవాలా?
వేయించాలి.
ఇప్పుడు ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
ఇక కొబ్బరి, ఈ ఉల్లిగడ్డలు ఇవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మనము, ఇవన్నీ మిక్సీకి వేసేసేయాలి.
ఓకే.
ఇక జీలకర్ర మెంతులు కూడా వేయించినాం కదా, అవి పౌడర్.
వీటిని అన్నిటిని గ్రైండ్ చేసుకోవాలా?
కొంచెం లైట్ ఉప్పు వేయాలి.
ఓకే, లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేయాలన్నమాట.
కొంచెం అంత సాల్ట్. మెత్తగా పేస్ట్ అయిపోయింది ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలమ్మమ్మ?
నూనె పెట్టుకున్నాం కదా మనం, ఫస్ట్ ఇది వేయించినాం కదా ఆనియన్స్, దాంట్లో ఇంకా కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలి.
ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలా?
అది జీలకర్ర ఉన్నది కొంచెము, ఏం కాదు అది.
అయింది. కొంచెం అంత పసుపు, సరిపడినంత పసుపు. ఇప్పుడు మిక్సీ చేసిన ముద్దున్నది కదా, ఇది ఆనియన్స్ కొబ్బరి అన్ని కలిపి చేసినాం కదా, అవి వేసేయాలి.
ఓకే.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేయాలా అమ్మమ్మ?
మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం కారము సరిపడినంత.
ఓకే. ఓకే.
ఇది పులుసు కూర కదా, కొంచెం చింతపండు పులుసు కదా, కొంచెం కారం ఎక్కువనే పడుతుంది.
ఓకే. నార్మల్ కర్రీస్ కంటే ఇట్లా పులుసు కాబట్టి ఎక్కువ కారం పడుతుందా?
ఎక్కువ పడుతుంది.
ఓకే.
ఇప్పుడు కొంచెం మనం సాల్ట్ అప్పుడు కొంచెం వేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేయాలి. ఇది కూడా కొంచెం చాలానే పడుతుంది ఇది కూడా.
కొంచెం వేయాలి. ఓకే. పులుసు కాబట్టి సాల్ట్ కూడా ఎక్కువ పడుతుందా?
ఇప్పుడు ఫ్రై. ఇక మనం ఒక గంట ముందు నానబెట్టుకున్నాం చింతపండు, ఒక 50 గ్రాములంతా.
ఇదేందమ్మా? ఓకే.
కేజీన్నర చేపలు కదా అవి, దానికి ఒక 50 గ్రాముల చింతపండు సరిపోతుంది.
ఓకే. ఓకే.
ఎక్కువ వేసినామంటే పుల్లగా అయిపోతుంది, మామూలుగా వేసుకోవాలి.
ఓకే. ఇప్పుడైతే ఇందులోకి వేసేసుకోవాలా? మొత్తం ఒకటేసారా?
ఇదంతా ఇదంతా తీసుకుపోయాను.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలా?
ఇప్పుడు ఇది మసులుతుంది కదా, మనం ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకుందాం.
ఓకే.
ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువనే ధనియాల పొడి.
ఓకే. మళ్ళీ దీన్ని కూడా బాగా మిక్స్ చేయాలా?
ఒక 10 నిమిషాలు అయినాక చేపలు వేసేద్దాం. ఇక
ఓకే. 5 మినిట్స్ దాకా ఎట్లా
మసలాలి, ఇది చిక్కగా కావాలి కొంచెం.
ఓకే. దీనికి ఏమన్నా మూత లాంటిది ఏమన్నా పెడతావా?
పెట్టాలి, మూత పెట్టాలి. మూత పెట్టేసేద్దాం
ఓకే. ఎన్ని మినిట్స్ దాకా
ఒక 10 మినిట్స్.
అయిందా అమ్మమ్మ?
ఇక అయింది 10 మినిట్స్.
ఓకే.
పులుసు ఇక చిక్కగా అయిపోయింది.
ఓకే.
ఇక ఇట్లా మనం చిక్కగా అయినప్పుడు ఇక ఫిష్ ముక్కలు వేసేసుకోవాలి.
ఓకే. ఫిష్ మొత్తం వేసేస్తున్నావా అమ్మ?
మొత్తం.
ఇది ఎప్పుడు గంట పెట్టుకోవద్దు ఇక.
ఓకే.
ఇక మనం క్లాత్ పట్టుకొని గిన్నె ఊపాలి కానీ అస్సలు గంట పెట్టద్దు ఇది.
ఓకే, గంట పెట్టి ఇట్లా ఇట్లా అనకూడదా? మిక్స్ చేయకూడదా?
మంచిగా ఇక చిన్న మంట మీద ఒక 10 మినిట్స్ ఉడకనియాలి.
ఓకే, ఒక 10 మినిట్స్ దాకా కుక్ కానీయాలా?
అంతే. చిన్న మంట పెట్టాలి, పెద్దగా పెట్టుకోవద్దు.
ఓకే.
అయిపోయింది.
అయిందా అమ్మమ్మ? ఓకే.
10 మినిట్స్ అయిపోయింది. అయినా దగ్గరకు అయిపోయింది కదా.
ఓకే, ఇప్పుడు మనము స్పూన్ పెట్టి కలపొద్దా?
కలపొద్దు. ఇగో ఇట్లనే ఎప్పుడైనా కూడా ఫిష్ ఫ్రై చేసుకోవాలి. స్పూన్ పెడితే ఇచ్చుకపోతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం ఇగో కొత్తిమీర, లాస్ట్లో కొత్తిమీర వేయాలి.
ఓకే, అంటే ఇప్పుడు అయిపోయినట్టేనా?
అయిపోయినట్టు. ఒక 2 మినిట్స్ అయితే అయిపోయినట్టు.
ఓకే, మళ్ళీ కుక్ కానీయాలా ఒక 2 మినిట్స్ అట్లా?
2 మినిట్స్ అయితే అయిపోతుంది.
ఓకే.
ఒక 2 మినిట్స్ అయితే అయిపోతుంది.
ఓకే, అయిపోయిందా అమ్మమ్మ?
అయిపోయింది. 2 మినిట్స్ అయిపోయింది కదా.
ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి మిక్స్ చేస్తున్నాను.
ఏం లేదు, అయిపోయినట్టే.
ఓకే, ఇప్పుడు వేడి వేడి ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట.
ఫిష్ ముక్కలు
టేస్టీ టేస్టీ వేడి వేడి.
Fish fry
okay.
అయిపోయింది.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
ఇంకా దింపేసేస్తాను, అయిపోయింది కదా.
ఓకే.
తీసి పక్క పెట్టేసి.
Okay.
Fish curry ready.
వేడి వేడి యమ్మీ యమ్మీ డెలీషియస్ ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయింది.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, ఓకే.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.